కడప జిల్లా బద్వేల్ ఇమాంలకు వేతనాలు కొనసాగింపు హర్షణీయం. తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు జహంగీర్ బాషా. మసీదు ఇమాం మౌజాన్లకు అందజేస్తున్న వేతనాలను కొనసాగిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేయడం హర్షణీయమని తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు జహంగీర్ బాషా హర్షం వ్యక్తం చేశారు. శనివారం స్థానిక కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఇమాం మౌజాన్లకు గౌరవ వేతనాలు కొనసాగిస్తూ జీవో జారీ చేయడం హర్షణీయమన్నారు. చంద్రబాబు నాయుడు ముస్లింల పక్షపాతి అని, ఇమాం మౌజాన్లకు దేశంలో ఎక్కడా లేని విధంగా అవశేష ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా వేతనాలను అందజేసిన ఘనత టీడీపీ ప్రభుత్వానికి మాత్రమే దక్కిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ముస్లింలకు అన్యాయం జరిగిందన్నారు. దుల్హన్ తోఫా, మైనార్టీ కార్పొరేషన్ రుణాలు తదితర పథకాలు అటకెక్కాయన్నారు. చంద్రన్న హయాంలో ముస్లింలు తిరిగి అభివృద్ధి పథాన పయనిస్తున్నారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సిరిగిరిపల్లె ముస్తఫా, మహబూబ్ బాషా, రఫీ అహ్మద్, రఫీ, సత్తర్, రసూల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభదినం. గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ కోసం ఎప్పుడు కూడా నేనున్నాను అని చెప్పి ఆయన ఆదర్శంగా మైనార్టీలకు నిలిచారు. ఈరోజు ఆయన మౌజన్లకు, ఇమాంలకు మళ్ళీ కొనసాగింపు చేస్తూ జీవో జారీ చేయడం చాలా ముస్లింలకు చాలా హర్షణీయం. మేము చాలా సంతోషపడుతున్నాం. ఎల్లప్పుడూ కూడా మైనార్టీలకు అండా చంద్రబాబు, తెలుగుదేశం పార్టీనే, కూటమి కూటమి అని చెప్పి నేను మరొక్కసారి నేను ఈ సమాజానికి తెలియజేస్తున్నాను ఈ మీడియా ద్వారా. మైనార్టీలకు ఎప్పటికి కూడా మంచి చేసింది కూటమి ప్రభుత్వమేనని చెప్పి నేను మరొకసారి మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో గత పాలకులు మైనార్టీలకు ఏది కూడా చేయని విధంగా పరిపాలన చేశారు. మైనార్టీలకు కార్పొరేషన్ లేను లోన్లు ఇవ్వలేదు, దుల్హన్ పథకం ఇవ్వలేదు. మైనార్టీలకు వచ్చే పథకాలు ఏవి కూడా వాళ్ళు గత ఐదేళ్ళు కూడా వాళ్ళు అటకెక్కించడం అటకెక్కించడం జరిగింది. దానికోసమే వాళ్ళు కూడా అటకెక్కడం జరిగింది. ఆ పార్టీ కూడా మళ్ళీ అందరూ మైనార్టీలు అంతా కలిసి ఏకాభిప్రాయంతో మన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం, ఆ కూటమి ప్రభుత్వం మైనార్టీలకు అండగా మళ్ళీ మేము మైనార్టీలకు అండగా నిలుస్తాము, ప్రతి ఒక్క పథకం మళ్ళీ మేము జారీ చేస్తామని చెప్పి తెలియజేసి ముందుగా ఈ మౌజన్లకు ఇమాములకు మళ్ళీ వేతనాలు మా పునఃప్రారంభం చేయడం చాలా హర్షణీయమని చెప్పి నేను మనస్ఫూర్తి తెలియజేసుకుంటూ ఈ మీడియా సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలుసుకుంటున్నాను.